అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో the person on your mind, మీ మైండ్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది చూద్దాము. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective's person want to tell them. What my collective's person wants to tell them right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీద రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. సో చూద్దాం మరి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective's person is thinking about them right now. The High Priestess, Seven of Wands, Two of Pentacles, the Moon, one more universe, the Wheel of Fortune. <clears throat> Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. చాలా చాలా వెరీ వెరీ పవర్ఫుల్ వేలో ఈ పర్సన్ ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ మీ నుంచి సైలెంట్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు రైట్ now సిచ్యువేషన్లో. ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ హైడ్ చేసి సప్రెస్ చేసి పెట్టడం అన్నది మెయిన్ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకు అని అంటే భయం వల్ల ఈ పర్సన్ ప్రస్తుతానికి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోవడమే బెస్ట్ అన్నట్లు స్టెప్ బ్యాక్ తీసుకుంటున్నట్లు చూపిస్తుంది. ఓకే, సో సైన్స్ వచ్చేసి ఇప్పుడు వస్తున్న సైన్స్, ఇప్పుడు వచ్చిన సైన్స్ ఏంటో చెప్తాను. మళ్ళీ తర్వాత లాస్ట్లో నేను ఇంకా కొన్ని కార్డ్స్ తీసుకుంటాను. సో దానికి సంబంధించి సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు వచ్చిన సైన్స్ వచ్చేసి పైసిస్ చాలా స్ట్రాంగ్గా, మీనరాశి, ఏరీస్ మేషరాశి, వర్గో కన్యా రాశి, లియో సింహరాశి, అక్వేరియస్ కుంభరాశి, స్కార్పియో వృశ్చిక రాశి, టారస్ వృషభ రాశి. సో ప్రస్తుతానికి వచ్చిన సైన్స్ వచ్చేసి ఇవి. ఓకే, సో ఏంటి ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ మీతో ఈ కనెక్షన్ అయితే డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లయితే చూపిస్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, చాలా లవ్ ఫీల్ అవుతున్నారు, మీతో కనెక్ట్ అవ్వాలి, ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి అన్నది ఈ పర్సన్ యొక్క మెయిన్ లైక్ వీళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా పుల్ ఉంది మీ సైడ్కి, the lovers ఎనర్జీతో సోల్మేట్ కనెక్షన్ అండ్ మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో మూమెంట్ ఎంజాయ్ చేయాలి అన్నది చూపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇది ఏదైతే ఫీలింగ్స్ ఉందో ఈ ఫీలింగ్స్ అన్నిటినీ సప్రెస్ చేసి ఉంచడం, అంటే సైలెంట్గా ఉండడం, వాళ్ళు ఏం చెప్పకపోవడం అనమాట. సో అలాంటి ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. సో దీనికి సంబంధించి the moon ఇంకా the high priestess ఎనర్జీతో సో కొంతమందికి రీజన్ వచ్చేసి ఒకటి, ఈ పర్సన్ ఒకవేళ వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేస్తే కనుక కనెక్షన్లో వీళ్ళని వాళ్ళు లైక్ ఈ పర్సన్ని వాళ్ళని వాళ్ళు లూజ్ చేసుకున్నట్లు అవుతుంది, కంప్లీట్లీ కంట్రోలింగ్ సిచ్యువేషన్లో వచ్చే ఛాన్సెస్ ఉంది అన్న భయం వల్ల వీళ్ళ ఎమోషన్స్ని సప్రెస్ చేస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఏంటి అని అంటే మోసం జరుగుతుందేమో, బిట్రే అవుతుందేమో, లేకపోతే లైక్ వాళ్ళ ట్రస్ట్ బ్రేక్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో కూడా ఆ భయం వల్ల కూడా వీళ్ళు ఈ పర్సన్ ఈ వాళ్ళ ఎమోషన్స్ని ఓపెన్ చేయకుండా సైలెన్స్ని మెయింటైన్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అయితే ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వాలి అని అంటే వీళ్ళ లైఫ్లో ఏదో నడుస్తుంది సంథింగ్, ఈ పర్సన్ సీక్రెట్గా మెయింటైన్ చేయడము, ఏం చెప్పట్లేదు, అన్నీ హైడ్ చేస్తూ ఉండడం అనమాట. అది వీళ్ళ ఎమోషన్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే some sort of life situation అయి ఉండొచ్చు, హైడ్ చేసి పెడుతూ ఉండడం. సో ఒకవేళ ఈ పర్సన్ కనుక ఈ వీళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, ఇలా లైక్ మీతో కనెక్షన్ ఫీల్ అవుతున్నారు అని చెప్పారనుకోండి, డెఫినెట్లీ మీకు ఈ పర్సన్ మిమ్మల్ని డిసీవ్ చేశారు, మీతో ఆనెస్ట్గా లేరు అని చెప్పేసి మీరు వాళ్ళ మీద ఇంట్రెస్ట్ని లైక్ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే ఎంతవరకు వెయిట్ చేస్తే, లైక్ ఎంతవరకు సైలెంట్గా ఉంటే అంత బెటర్, టైమింగ్ అన్నది కరెక్ట్ అయినప్పుడు అప్పుడు నేను ఈ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తాను, అప్పుడు నేను ఏదైతే హైడ్ చేస్తున్నానో దాన్ని నా పర్సన్కి చెప్తాను అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో కాబట్టి చాలా స్ట్రాంగ్గా సైలెంట్గా ఉండడానికి, ఎమోషన్స్ని సప్రెస్ చేసి ఉంచడానికి, ఇప్పుడే కాదు మళ్ళీ ఎప్పుడైనా చెప్తాను అన్న ఉద్దేశంతో ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అంటే ఈ పర్సన్ ప్రస్తుతానికి ఎంత హోల్ మీరు చూస్తున్నప్పుడు వీళ్ళు ఏమీ ఫీల్ అవ్వకపోవడము, చాలా సైలెంట్గా ఉండే ఛాన్సెస్ ఉంది. కానీ డీప్ డౌన్ ఎలా అని అంటే ఒక లైక్ ఫుల్ స్ట్రాంగ్ నడుస్తుంది పర్సన్ మనసులో, అంటే మాట్లాడాలి, యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది, ఏదైనా చెప్తే బాగుంటుంది అన్నట్లు అనిపించడం అనమాట. బట్ బయట నుంచి చూస్తే మాత్రం చాలా రిలాక్స్డ్గా వీళ్ళ పని వీళ్ళు బిజీగా ఉన్నట్లు, నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతున్నట్లు కనిపించవచ్చు. సో కాబట్టి ఇప్పుడు అలా కనిపించినప్పటికీను ఏం నడుస్తుందని అంటే ఈ పర్సన్ ఫీల్ అవుతుంది ఇంకా స్ట్రెంగ్త్ అనేది లూజ్ అవుతున్నారు ఆల్మోస్ట్. ఎలా అనంటే ఇంకా ఎక్స్ప్రెస్ చేసేసేయాలి, లేదు అని అంటే కష్టం అయిపోతుంది అన్న దాంతో ఆల్మోస్ట్ ఇంకా ఎండ్ వరకు లైక్ గివప్ చేసేంత వరకు ఇంకొంచెం మాత్రమే హోల్డ్ చేసి పెట్టుకోవడం అనేది చూపిస్తుంది. సో అది అయిపోయిన తర్వాత వీళ్ళ స్ట్రెంగ్త్ లూజ్ అయిన తర్వాత వెంటనే ఈ ఫీలింగ్స్ మీతో చెప్పాలి, ఏదేమైనప్పటికీ ఓపెన్ అప్ అవ్వాలి అన్నట్లు అనుకుంటున్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి సెవెన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో టూ ఆఫ్ పెంటికల్స్తో రైట్ now ఉన్న సిచ్యువేషన్కు ఈ పర్సన్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. మీ కనెక్షన్కి సంబంధించి జగులు అవుతూ ఉన్నారు. ఫస్ట్ కొద్ది టైంలో వీళ్ళు ఏంటి అని అంటే, ఎస్ నేను ఈ డెసిషన్ తీసుకోగలుగుతాను, ఈ కనెక్షన్ నాకు ఇంపార్టెంట్, నేను ప్రియారిటైజ్ చేస్తాను అని చెప్పేసి అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే వీళ్ళు ఎలా అని అంటే వీళ్ళ మైండ్ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్కి వచ్చేసి, లేదు ఇప్పుడు కరెక్ట్ కాదు, మేబీ నేను మనీ సంపాదించాలి, కెరియర్లో మంచి గ్రోత్ రావాలి, సెటిల్మెంట్ రావాలి, అప్పుడే నేను ఈ రిలేషన్లో స్టెప్ తీసుకోగలుగుతానని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం. అంటే కన్ఫ్యూజ్డ్గా ఉన్నారనమాట. కొంతమందికి టైం దొరకట్లేదు అన్న దాంతో కూడా ఈ పర్సన్ మీతో దూరంగా ఉండడము, మీతో మాట్లాడకుండా ఉండడం అన్నది కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఒకవేళ మీరు కనుక ఇప్పుడు ఈ కనెక్షన్, ఈ పర్సన్ మీ కనెక్షన్ ప్రియారిటీ చేయాలి, లైక్ మీకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారని అంటే ప్రస్తుతానికి ఈ కనెక్షన్కు ఆ నేమ్, ఆ ప్రియారిటీ ఇచ్చేంత టైం లేదు, స్పెషల్లీ కరేజ్ అనేది లేదు అన్నది చూపిస్తుంది. సో అందుకని ఈ పర్సన్కి ఏంటి అని అంటే వీక్గా ఫీల్ అవ్వడం, భయం వల్ల చాలా వీక్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో వీక్గా ఫీల్ అవుతూ స్టెప్ తీసుకోలేకుండా ఉండడము. సో వీళ్ళు ఎలా అని అంటే వీళ్ళ లైఫ్లో లైక్ వేరే పనుల మీద బిజీ అయిపోవడము, కెరియర్ అని చెప్పేసి, ఫ్యామిలీ అని చెప్పేసి, లేకపోతే ఇంకా ఏదైనా సరే వేరే పనులు చేస్తూ ఉండొచ్చు. సో దానికన్నిటికీ ప్రియారిటీ ఇస్తూ కనెక్షన్ని దూరంగా పెట్టడం, మిమ్మల్ని దూరంగా పెట్టడం అన్నట్లు చూపిస్తుంది. సో ఓవరాల్గా మీరు ఇప్పుడు చూస్తే కనుక ఎనర్జీ ఈ పర్సన్ది ఎలా రిఫ్లెక్ట్ అవుతుందంటే కంప్లీట్లీ ఒక బబుల్ టైప్, ఒక బ్లాక్ లాంటిది చేసేసి ఒక వాల్ పెట్టడము మీకు ఈ పర్సన్కి మధ్యలో అన్నట్లు ఉంది. సో ఈ వాల్ వీళ్ళకి రిలీజ్ చేయాలి, లూజ్ అవుతున్నారు స్ట్రెంగ్త్, బట్ టైం పడుతుంది, వీళ్ళకి కరేజ్ కావాలి అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఇది ఈ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతుంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే the wheel of ఫార్చ్యూన్తో ఈ పర్సన్ ఏంటి అని అంటే డెస్టినీ మీద ట్రస్ట్ అవ్వడం. ఎలా అంటే నేను ప్రస్తుతం ఉన్న ఎనర్జీలో చాలా స్ట్రాంగ్గా సప్రెస్ చేస్తున్నాను ఎమోషన్స్ని, చెప్పే ఛాన్స్ లేదు, బట్ డెఫినెట్లీ కనెక్షన్ని చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, బట్ టైం వచ్చినప్పుడు ఎప్పుడైతే యూనివర్స్ డిసైడ్ అవుతుందో, డెస్టినీ టర్న్ అవుతుందో, అప్పుడు నేను ఒక స్టెప్ తీసుకుంటాను, అప్పుడు ఈ కనెక్షన్లో ఒక చేంజ్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ నుంచి డిస్టెన్స్లో కూడా ఉన్న ఛాన్సెస్ ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ వల్ల కూడా వీళ్ళు మీ దగ్గరికి మూవ్ అవ్వకపోవడం. సో దీనివల్ల కూడా ఏంటి అని అంటే ఈ డిస్టెన్స్ ఎప్పుడైతే లైక్ ఆ డిస్టెన్స్ ఉండదో మీ సైడ్ మూవ్ అవ్వచ్చు ఈ పర్సన్, అప్పుడు ఈ కనెక్షన్లో ఒక స్టెప్ తీసుకోవచ్చు అన్న దాంతో కూడా ఇప్పుడు వీళ్ళని వీళ్ళు స్టాప్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో మోస్ట్లీ ఈ పర్సన్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, బట్ రైట్ నా ఉన్న ఎనర్జీస్కి సైలెంట్గా ఉండడము, స్టెప్ తీసుకోలేకపోవడం వల్ల దూరంగా ఉంటూ చూస్తూ ఉంటేనే బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది. ఓకే, ఇంకా ఏం సైన్స్ వస్తుందో చూద్దాము. సైన్స్ చూసి తర్వాత ఈ పర్సన్ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటో చూద్దాము. Universe please show me what signs do we have for this reading. Queen of Swords, One more universe. Okay, వచ్చిన సైన్సే మళ్ళీ వచ్చింది. ఎక్స్ట్రా సైన్ వచ్చేసి ఏంటంటే అక్వేరియస్, కొంతమందికి క్యాప్రికాన్ ఎనర్జీ, క్యాప్రికాన్ మకర రాశి. సో ఆల్రెడీ కుంభరాశి కూడా వచ్చింది, రైట్? కుంభరాశి, మకర రాశి వచ్చేసి ఎక్స్ట్రా సైన్ చూపిస్తుంది. ఓకే, సో ఇవి వచ్చేసి పర్సన్ది సైన్ ఉండి ఉండొచ్చు. సైన్ ఒకవేళ లేకపోయినా it's okay, reading మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. సో మెసేజెస్ ఏంటో చూద్దాము. ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please show me what are this person's message to my collective, what they wanna say. So ఇది వచ్చేసి వీళ్ళ డీప్ డౌన్ మెసేజెస్ మీకోసం చెప్పాలనుకుంటున్నారు, బట్ ఎప్పుడూ చెప్పలేదు. అండ్ టారో కోర్సెస్కి సంబంధించి క్లాసెస్ నేను ఇవాళనే లాస్ట్ తీసుకుంటున్నాను. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కు మీరు వాట్సాప్ చేయండి. నేను మీకు టారో కోర్సెస్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాను. సో కోర్సెస్ వచ్చేసి ఇది వచ్చేసి లాస్ట్ బ్యాచ్, రేపు స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 5 వరకు ఉంటుంది. సో మిగతా డీటెయిల్స్ అన్నీ నేను మీకు వాట్సాప్లో మీరు టెక్స్ట్ చేస్తే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో చూద్దాం మరి మెసేజెస్ ఏమున్నాయో. మెసేజెస్ వచ్చేసి I want to make love to you. So మీతో కొంచెం ఇంటిమసీ చూపించాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Okay, I don't desire anyone the way I desire you. So మిమ్మల్ని ఇష్టపడినంత ఈ పర్సన్ ఎవరిని ఇష్టపడలేకపోతున్నారు. అంటే వాళ్ళకు ఆ అఫెక్షన్ మీతోనే ఉంది అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చెప్పాలనుకుంటున్నారు. Okay, I get nervous to call you, I don't want to be ignored. So ఇప్పుడు ఈ పర్సన్కు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలని ఉంది, కానీ వీళ్ళకు నర్వస్నెస్ వస్తుంది. అంటే ఇప్పుడు మాట్లాడితే మీరేమనుకుంటారు అని చెప్పేసో, లేకపోతే వీళ్ళు ఒక స్టెప్ కింద లైక్ తగ్గిపోతారని చెప్పేసో కాల్ చేయకుండా ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. బట్ ఈ పర్సన్కి ఏంటి అని అంటే మీతో మాట్లాడాలని ఉంది, బట్ ఇప్పుడు నర్వస్గా ఉండడం వల్ల కాల్ చేయట్లేదు, మీతో కనెక్ట్ అవ్వట్లేదు అన్నట్లు వీళ్ళ నుంచి మెసేజ్. చూద్దాము ఇంకెలాంటి మెసేజెస్ ఉందో. I want to marry you one day. ఫ్యూచర్లో మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. I still have your pictures on my phone. Me pictures ఈ పర్సన్ ఫోన్లో ఇంకా ఉన్నాయి. It doesn't feel right being apart from you. మీ నుంచి దూరంగా ఉండడము కరెక్ట్ అనిపించదు అని చెప్పేసి కూడా అనిపించట్లేదు ఈ పర్సన్కి అని కూడా చెప్పాలనుకుంటున్నారు. Last two, I want to hold you. అంటే మిమ్మల్ని దగ్గర తీసుకోవాలి, మేబీ హగ్ చేసుకొని మీతో మంచి ఇంటిమేట్ టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. అండ్ లాస్ట్ మెసేజ్ వచ్చేసి I can feel your desire for me. So మీ కోరిక ఈ పర్సన్తో ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నది వీళ్ళు లైక్ వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే తెలుసు ఈ పర్సన్కి మీరు ఎంతగానో ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకోవడం అనమాట. సో అది తెలుసు వీళ్ళు లైక్ మేబీ బయటికి చెప్పకుండా ఉండొచ్చు, బట్ మీ ఫీలింగ్ వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్లు కూడా చెప్పాలనుకుంటున్నారు. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.